Telangana అస్తిత్వాన్ని లేకుండా కాంగ్రెస్ పార్టీ చేస్తుందని మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ ఆరోపించారు. బీఆర్ఎస్ పార్టీ పిలుపుతో గత ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించారు. తెలంగాణ తల్లి విగ్రహ రూపురేఖలు మార్చడంతోనే తెలంగాణ అస్తిత్వానికి కాంగ్రెస్ పార్టీ దెబ్బతీసిందని అన్నారు. తెలంగాణ అస్తిత్వానికి లేకుండా చేసే కుట్రను కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని బీఆర్ఎస్ నేతలు విమర్శించారు. నిర్వహించిన పాలాభిషేకంలో Mahabubabad Mahabubabad municipal chairman Rammohan Reddy, municipal vice chairman Marneni Venkanna, T R S party నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు గౌరవశ్రీ పార్టీ ప్రెసిడెంట్ గారు గౌరవశ్రీ కల్వకుంట్ల చంద్రశేఖర్ గారి ఆశీస్సులతో వారి అడుగుజాడలో నడుస్తున్న మా ప్రియతమ డేరింగ్ అండ్ డైనమిక్ గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కేటీఆర్ గారి ఆదేశాల మేరకు ఇలా యావత్తు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి డిస్టిక్ హెడ్ క్వార్టర్లో మన తెలంగాణ తల్లికి పాలాభిషేకం జరుగుతుంది. అలాగే మహబూబాబాద్ డిస్టిక్లో హెడ్ క్వార్టర్లో పార్టీ ఆఫీస్లో కూడా ఇప్పటి వరకు అందరూ గౌరవ చైర్మన్ డాక్టర్ రామ్మోహన్ రెడ్డి గారు, వైస్ చైర్మన్ మార్నేని వెంకన్న గారు, మాజీ వైస్ చైర్మన్ ఫరీద్ గారు, మిగతా తెల్ల శ్రీను గారు, మండల బాడి అశోక్ గారు, ఎలేందర్ గారు, మిగతా సోదరులు అందరూ, రంజిత్ గారు, పిఎస్సిఎస్ చైర్మన్, ప్రతి ఒక్కళ్ళు రావే వచ్చి ఇలా చేయడం జరుగుతుంది.
తెలుసు తెలుసు రంజిత్.
ఈ పాలాభిషేకం తెలంగాణ తల్లికి ఎందుకు జరుగుతుంది ప్రజలు గమనించవలసిన బాధ్యత ప్రజలపైన ఉంది, ప్రతి ఒక్కరిపైన ఉంది. ఇవాళ తెలంగాణ తల్లి మన ఆత్మగౌరవాన్ని, మన రాష్ట్రాన్ని ప్రతి ఆడబిడ్డ ఎలా చేసుకోవాలి, ఎలా ఉండాలి బతుకమ్మ అని చెప్పి దానికి సూచిక, అంటే దాన్ని ఎలా ఉండాలి తెలంగాణ తల్లి అని చెప్పి ఇప్పుడు కాదు, స్వాతంత్రం రాకముందు నుంచి ఆ తల్లిని గౌరవించడం, తెలంగాణ తల్లి అని గౌరవిస్తున్నాం.
రెండు నిమిషాలు, రెండు.
కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేయి చూపెట్టుకుంటూ, మొండి చేయి చూపెట్టుకుంటూ అసలు దాన్ని ఏది లేకుండా అసలు తెలంగాణ తల్లి పరువు తీసేలాగా సెక్రటరియట్లో చేయడం జరిగింది. దానికి నిరసనగా నిన్న పార్టీ మన పార్టీ అంతా బహిష్కరించడం జరిగింది. నేను ఒకటే గౌరవ సీఎం గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం ప్రజల తరపున, తెలంగాణ ఆడపడుచుల తరపున, తెలంగాణ ప్రజల పక్షాన, దయచేసి మీరు ఏదో చేద్దామని చెప్పేసి ఉరుకుతున్నారు, చేస్తున్నారు, ఇష్టం వచ్చిన భాష మాట్లాడుతున్నారు, అది పద్ధతి కాదు.
ఈ తెలంగాణ రాష్ట్రం సాధించడానికి ఎన్ని కష్టాలు పడ్డారు కేసీఆర్ అనేది ఒకటి ప్రతి ఒక్క మానవుడు, ప్రతి ఒక్క జీవి ఆలోచించవలసిన సమయం ఆసన్నమైంది. ఇవాళ అన్నం పెట్టి రైతు గురించి గత పాలకులు, గత ప్రభుత్వాలు ఏం చేస్తే మన కేసీఆర్ గారు ఏం చేశారనేది ఆలోచన ఆలోచించవలసిన బాధ్యత మన పైన ఉంది. మీరు ఎలక్షన్ అప్పుడు చాలా మాయ మాటలు, గారడి విద్యలు చెప్పి సీట్ ఎక్కారు. ఎక్కినాకనైనా మీరు సర్దుకోవాల్సిన బాధ్యత ఉండే, కానీ మీరు సర్దుకోకుండా ఏది అమలు చేయలేదు. ఆరు గ్యారంటీలు కావచ్చు, సంవత్సరం రెండు రోజులు అవుతుంది మీ ప్రభుత్వం ఏర్పడి మీ ప్రభుత్వాలు వాగ్దానాలు చేసి ఆరు గ్యారంటీలు పదమూడు హామీలలో చార్ సో బీస్ హామీలలో మీరు మంచి మనసుతోటి ఒక్కసారి ఆలోచించండి, ఏది కరెక్ట్ చేశాము. మహిళల సోదరిమణులకు ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు, ఇచ్చారా? కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇస్తామన్నారు, ఇచ్చారా? దళితులకు పన్నెండు లక్షల రూపాయలు ఇస్తామన్నారు, ఇచ్చారా? ఇలా ఆసరా వృద్ధులకు, వికలాంగులకు నాలుగు వేలు ఆరు వేలు ఇస్తామని చెప్పిన పింఛన్ ఇచ్చే ఇచ్చారా? ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని హామీలు ఇచ్చారో దాంట్లో సంపూర్ణంగా ఒక్కటన్నా మీరు అమలు చేశారా? మేము ఒకటే అడుగుతున్నా, మీరు ఇచ్చిన హామీలు పూర్తి చేయండి నాయనా అని చెప్పి. రైతులకు రుణమాఫీ అన్నారు, ఓ ఉరికిపోయి తీసుకోండి అని చెప్పారు. ఎకరానికి రైతు బంధు ఇంత ఇస్తామని చెప్పి మీరే చెప్పారు. ఇష్టం వచ్చిన భాష మాట్లాడేసి ఇష్టం వచ్చినట్టు చేసేసి ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు కేసీఆర్ గారి ఫ్యామిలీ ముందు ఇప్పుడు ఏదైతే కేసీఆర్ గారు గతంలో చేశారో, ఇవాళ కాళోజీ ప్రయాణం ఎవరు కట్టారండి? అది ఎవరు చేశారు, ఎవరు కట్టారు? జస్ట్ రంగులు వేసేసి మీరు ఓపెనింగ్ చేస్తున్నారు. ఏది చేసినా మీరు మీ ఆత్మ అనేది ఆత్మ కంటే ఎక్కువ ఏది లేదు. మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి సీఎం గారు. మీరు ఏం చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు? మూసి అన్నారు, మూసి గతంలో దానికి ఏం ఉంటే ప్రాజెక్టు. ఇవాళ లంగచెర్ల అన్నారు, మొత్తం లమ్ముడుల మీద పడ్డారు, గిరిజనుల మీద పడ్డారు, ఇష్టం వచ్చినట్టు చేసిండ్రు వాళ్ళు. పాపం జ్యోతి అనే అమ్మాయి పురిటి నొప్పులతోటి బాధపడుతుంటే ఆమె భర్తను తీసుకుపోయి జైల్లో వేశారు. ఇది ఆమె ఇది ప్రజాస్వామ్యం. మీరు ఆర్టికల్ ట్వంటీ వన్ గురించి మాట్లాడు, స్వేచ్ఛ గురించి మాకు మాట్లాడే స్వేచ్ఛ లేదా, నడిచే స్వేచ్ఛ లేదా, మాకు డెమోక్రసీ లేదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు మీరు గతంలో. మీకు ఇప్పుడు గుర్తు రావటం లేదా అని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. అదే కాదు, మీరు ఒక్కసారి గుర్తు చేసుకోండి, సూర్యుడి మీద ఏదో అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఎవడైనా ఆపలే ఆపగలడా? ఈ బానిస బతుకులు పోరాడితే పోయేదేముంది, బానిస సంఖ్యలు తప్ప. మీరు ఏం చేస్తున్నారు? ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్లకు కారాగారంలో బంధిస్తున్నారు, పోలీసులతో కేసులు పెట్టిస్తున్నారు. ఆపగలరా? బీఆర్ఎస్ ఉద్యమ పార్టీ అండి, ఇది ఉద్యమం పార్టీ. ఎంతోమంది బలిదానాలపై సాధించుకున్న తెలంగాణ రాష్ట్రం. ఇవాళ తెలంగాణ రాష్ట్రం సిద్ధించకుంటే మీరు ముఖ్యమంత్రి అయ్యేవాళ్ళ? ఇవన్నీ ఆలోచన చేయాలి. నాకంటే ముందు ఎంతోమంది ఎమ్మెల్యేలు ఏం చేశారు, నేనేం చేశాను అనేది ప్రజలు చూశారు. ఆ పద్ధతిలో మీరు గతంలో కేసీఆర్ గారు ఏం చేశారు, ఆయన కంటే భిన్నంగా, ఆయన కంటే అద్భుతంగా అభివృద్ధి ఏది చేస్తే పేరు వస్తుంది అనేది చెప్పి ఆలోచనలో ఉండాలి తప్ప మీరు పొద్దునల్లే.